న్యూస్. మరి ఈరోజు మార్కెట్లో బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందనే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇకపోతే మరి మార్కెట్లో ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా పెరిగిందంటూ ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎంత పెరిగింది, ఇప్పుడు వెండి ధరలు ఎలా ఉందనేది గమనిద్దాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, దీపావళి తర్వాత మరుసటి రోజున మనం గమనించినట్లయితే భారీగా పెరిగిన బంగారం ధరలు. అయితే బంగారం ధరలు భారీగా పెరిగి కొనుగోలుదారులకైతే షాక్ ఇచ్చాయని చెప్పుకోవాలి. వైజాగ్ బులియన్ మార్కెట్లో మరి చూసుకున్నట్లయితే హైదరాబాదు, విజయవాడ ఇలాంటి మహానగరాల్లో మరి మార్కెట్లో ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల పుత్తడి ధర అనేది 2080 రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు 1,32,770 రూపాయలకైతే చేరింది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 1900 రూపాయలు అనేది ఎగబాకి ఇప్పుడు 1,21,700 రూపాయలుగా ఉంది. అటు కేజీ వెండి ధర చూసినట్లయితే మరి ఈ ప్రైస్ మాత్రం బాగా తగ్గిందని చెప్పుకోవాలి. 2000 రూపాయలు అయితే కేజీ వెండి ధర తగ్గి ప్రస్తుతం 1,88,000 పలుకుతుంది. కాగా 6 రోజుల్లో వెండి ధర అనేది 18,000 అనేది తగ్గడం అనేది మనం గమనించాలి. చూసారు కదండి, వెండి ధర బాగా పెరుగుతున్నట్లే పెరిగి ఇప్పుడు మనం గమనించినట్లయితే ఒక వారం రోజుల్లోనే 18,000 రూపాయల వరకు అయితే తగ్గిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి మీ దగ్గర ఉండే లొకేషన్స్ బట్టి జిఎస్టీ యొక్క మరి ప్రైజ్లు అయితే కాస్త కోస్త వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి, మీరు గమనించాలి.